Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, ప్రెసెంట్ ఇప్పుడున్న సమాజంలో షుగర్ అనేది చాలా విపరీతంగా పెరిగిపోయింది అనమాట. అల్లకల్లోలం చేస్తుంది. ప్రెసెంట్ మన రాయలసీమలో అనంతపురం జిల్లా ధర్మవరంలో ఎర్రగుంట ఏరియాలో బ్రహ్మంగారి గుడి దగ్గర ఇంటిలోనే సాంప్రదాయ వైద్య నిపుణులైనటువంటి 9th generation Sheikh Nabi Rasool గారు మన పక్కన అయితే ఉన్నారనమాట. సార్, ఇప్పుడు వచ్చేసి షుగర్ అనేది చాలా విపరీతంగా ఉంది. దానికంటూ ఒక సొల్యూషన్ అనేది సరిగ్గా సక్రమంగా అసలు దొరకడం లేదు. ముందే ఇంగ్లీష్ మందులు కూడా వాడుతున్నా కూడా సరైన ఫలితం లేదు. ఇది వచ్చిన తర్వాత మన బాడీలో పార్ట్స్ మీద ఏ ఏ పార్ట్స్ మీద దెబ్బతీస్తుంది, ఇలాంటివి చాలా డౌట్స్ ఉన్నాయి. సరైన అవగాహన లేక హెయిర్ లాస్, కంటి చూపు సరిగ్గా లేకపోవడం, గుండెపోటు రావడం, షుగర్ వల్ల ఇవన్నీ జరుగుతున్నాయా? దీనికి మంచి సొల్యూషన్ మన ఛానల్ ద్వారా మీ మాటల్లో తెలియజేయండి సార్.
చక్కటి ప్రశ్న అడిగారు. నమస్తే అండి, నా పేరు షేక్ నబీ రసూల్, అనంతపురం జిల్లా ధర్మవరం. తరతరాలుగా ఆయుర్వేదం చేస్తున్న కుటుంబానికి వచ్చిన మీ సేవకుణ్ణి. చక్కటి ప్రశ్న అడిగారు. శరీరం ఎప్పుడైతే శరీరం సోమరితనం అనుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ శరీరం సోమరితనం కావడానికి శరీరంలో వచ్చే మార్పు వాతము. ఈ వాతం వల్ల ఈ రోగాలు మొత్తం పుట్టేది.
వాతం
ఇక ఈ మధుమేహం వచ్చిందంటే మనిషి అతలాకుతలమవుతాడు. ఇది ఫస్ట్ రాగానే నరాలపైన దెబ్బతీస్తుంది.
షుగర్కైనా దేనికైనా ఫస్ట్
ఫస్ట్ వచ్చేదే నరాలపైన. రక్తం చెడిపోగానే వచ్చేదే రోగాలు. ఏ రోగమైనా రావచ్చు. రక్తం చెడిందంటే మొత్తం సంసారం చెడిపోయినట్లే. ఈ దేహంలో రక్తం చెడిందంటే, రక్తం చెడిపోగానే ఎట్లా చెడుతుంది రక్తం?
ఒక రక్తం చెడిపోతే
వాతం పెరగడం వల్ల. ఎట్లా వాతం పెరుగుతుంది? మల విసర్జన సరిగ్గా లేకపోవడం వల్ల ఈ రక్తం చెడిపోయి ఈ మధుమేహం వచ్చిన తర్వాత ఫస్ట్ నరాల బలహీనం తెచ్చి పురుషులకి పర్సనల్ ప్రాబ్లం మీద దెబ్బతీస్తుంది. ఆ తర్వాత ఇక రోజు రోజుకి తినే ఆహారాలు అదుపు తప్పిన తర్వాత డోస్ మెడిసిన్ పెరిగి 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 ఆ నొప్పులు ఎక్కువైపోయే మనిషికి క్రియాటిన్ పెరుగుతుంది. క్రియాటిన్ పెరిగి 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 క్రియాటిన్ పెరిగిందంటే సిగ్నల్ ఏముంది? యూరిన్ స్లో కావడం, యూరిన్ స్మెల్ రావడం, యూరిన్లో నురుగు రావడం. దీనికి ఏం చేస్తాం? ఈ క్రియాటిన్ టెస్ట్ చేస్తాను, కిడ్నీ ప్రాబ్లం, అలాగే కిడ్నీ పై. ఆ తర్వాత లివర్ ప్రాబ్లం, యూరిన్ ఎక్కువ పోవడం, సరిగ్గా ఆకలి కాకపోవడం, ఈ మెడిసిన్ వల్ల బ్యాలెన్స్ తప్పి లివర్ పాడి సమస్య. ఇక చివరిగా కార్డియాలజీ సిస్టమ్ పైన, హార్ట్ పైన, పల్స్ పైన దెబ్బతీస్తుంది. ఇది వేగంగా కొట్టుకోవడం, ఏదైనా ఇంటానే చెమటలు పట్టేయడం, వామిటింగ్స్ కావడం, నీరసం, దావనడిసే గస్స. అప్పుడు ఏం చేస్తుంది? హార్ట్ పైన ప్రభావం చూపిస్తుంది, లేదా లంగ్స్ ఊపిరితిత్తుల పైన ప్రభావం చూపిస్తుంది. ఇక ఇవన్నీ ఈ విధంగా ఉంటే దీనికి తోబుట్టు బీపీ, ఈ డయాబెటీస్కి తోబుట్టుగా ఎప్పుడైతే బీపీ, ఎప్పుడైతే షుగర్ ఎంటర్ అవుతుందో ఆ పక్కలోని బీపీ ఎంటర్ అయింది.
బీపీ
బీపీ ఎంటర్ కాగానే ఇక ఏదన్నా ఈ డయాబెటీ పేషెంట్ శరీరం అంతా నరాల బలహీనంతో, కార్డియాల సిస్టంతో, కిడ్నీ ప్రాబ్లంతో, లివర్ ప్రాబ్లంతో, లంగ్స్ ప్రాబ్లంతో మనిషి ఏనుగంత సింహబలుడు కూడా బక్క చిక్కగైపోయి మృత్యువాతకి వెళ్ళిపోతాడు. అప్పుడు ఏం చేస్తుంది దీనికి? టెన్షన్, బీపీ పెరిగి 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 హై బీపీ పైన స్ట్రోక్ కొట్టేస్తుంది. ఇక జీవితం అంతే. ఇంకా దీనంతటి కారణం వాతము.
దీనంతటికీ కారణం వాతం.
ఎన్నో గ్రంథాల్లో సుశ్రుతాచార్య వారు, అగస్త్యుల వారు, పులిపాని గారు, వాగ్భటాచార్య వారు, హజరత్ జుల్ఖర్నేన్ గారు, రసరత్నాకరులు, వీళ్ళంతా మహామహా మేధావులు ఆయుర్వేదంలో. ఈ మూలికా వైద్యంలో వీళ్ళు మహా గొప్ప వ్యక్తులు, చరిత్ర సృష్టించిన మహనీయులు. వీరు చెప్తారు స్వచ్ఛమైన తేనె తినద్దండి అని ఈ మధ్య కాలం చెప్తారు. ఆ రోజులు చరకులు వారు అన్నారు, మధుమేహం గల వ్యక్తి జిద్దుడు మధువుని సేవించి తప్పిపోయిన ఆవుని కాడిలో వెట్టకమన్నాడు. ఈరోజు మన డాక్టర్ సోదరులు ఏమంటారు? వాకింగ్ చేయండి, స్వచ్ఛమైన తేనె తీసుకుంటే ఎనర్జీ, డూప్లికేట్ తేనె తీసుకుంటే షుగర్ పెరుగుతుంది. ఒరిజినల్ తేనె రోజుకి ఒక వ్యక్తి 50 ml తీసుకోవచ్చు డయాబెటీస్ పేషెంట్, అందులో గ్లూకోజ్ అస్సలు ఉండదు. ఇది నా అనుభవం. ఎంతోమంది ఫస్ట్ రాగానే నేను వాళ్ళకి అరచేతితో తేనె నాకు ఇస్తాను, లేదా తేనె నిమ్మరసం గోరువెచ్చని నీళ్ళు తాపి వారిని నాడి చూస్తాను. కాబట్టి ఈ రోగాలన్నిటికీ మూల కారణం వాతము. ఇవన్నీ పోవాలంటే చూసారా, ప్రకృతిగా లభించే 32 మూలికలతో చేసిన అద్భుతమైన ఈ మూలికా చూర్ణం ప్రపంచమంతా, భారతదేశమంతా నా ఇంటి నుండి కొరియర్లు, నా పైన నమ్మకమన్నవారు నాకు ఫోన్ ద్వారా ఈ చూర్ణాన్ని తీసుకెళ్తున్నారు.
ఆల్రెడీ మీకు తెలిసిందే షుగర్ గురించి ప్రీవియస్ వీడియో అయితే తీసాము, చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. అలానే ఎలా యూజ్ చేయాలి, ఇంకా ప్రెసెంట్ సార్ ఇంకొకటి ఎన్ని వనమూలికలు ఎన్ని ఉన్నాయి సార్ మన దగ్గర?
32 వనమూలికలు.
32 అన్నారు. ఏమేమి ఉంటాయి సార్ అందులో?
దీంట్లో అశ్వగంధ ఉంది, శతావరి, నేలతాటి, విధారికంద, తిప్పతీగ, జంబూ సీడ్స్, నేలవేము, గోక్షూర, ఇంకా ఎన్నో అద్భుతమైన మూలికలు ఇందులో దాగి ఉన్నాయి.
చాలా మంది అడిగారు.
నరాల బలహీనం కోసం అశ్వగంధ, కార్డియాల్ సిస్టమ్ దెబ్బతినకు ఉండడానికి తెల్లమద్దిగ, సుస్థి నీరసం లేకోకుండా ఉండడానికి గోక్షూర, యూరిన్ ప్రాబ్లానికి కూడా గోక్షూర పనిచేస్తుంది. మీ కిడ్నీలు శుభ్రం చేయడానికి నేల ఉసిరి, నేల ఉసిరి ఖచ్చితంగా ఇందులో ఉంటుందని మహాపాత్ర. ఇంకోటి ఏమంటారు, గూడుమారు అంటారు దాన్ని. ఒక ఆకు ఉంటుంది, దాన్ని పడపత్రి. ఈ పడపత్రి ఆకు తిని ఒక చిన్న అర అంగుళం పడపత్రి ఆకు నమిలిన తర్వాత ఒక పిటిడు పంచదార నోట్లో వేసుకున్నా అసలు పంచదార రుచి అస్సలు ఉండవు.
ఇందులో ఎక్కువగా చాలా పాత్ర పోషించేది అశ్వగంధ నరాలపైన, నేలతాటి, విధారికంద, గోక్షూర ఈ నరాలపైన పనిచేస్తుంది. ఇక కార్డియాల సిస్టమ్ అంటే గుండె పైన పనిచేయడానికి తెల్లమదికి పనిచేస్తుంది. ఇక లంగ్స్, ఈ ఊపిరితిత్తుల్లో కాస్త జలుబు చేసిందంటే ఈ డయాబెటిక్ పేషెంట్కి అతలాకుతలమవుతారు. అటువంటి వారికి ఏముంటుంది ఇందులో మూలిక? అడ్డసరపాకు. ఈ కరోనా సమయంలో ఈ అడ్డసరపాకు కషాయం రోజుకు 20 లీటర్లు ప్రజలకు నేను ఉచితంగా పంచాను. అటువంటి అడ్డసరపాకు ఉంటుంది ఇందులో. నబ్రెజర్లు పెట్టుకుంటే అవసరం ఉండదు. ఊపిరితిత్తుల్లో న్యూమోనియా, లంగ్స్ న్యూమోనియా, టీబీ ఇటువంటి రోగాలు కూడా దరి చేరువు నా యొక్క చూర్ణం సేవిస్తే.
ఈ విధంగా విన్నారు కదా, ఒకసారి అయితే కాంటాక్ట్ చేయండి. ఇదే కాదు, చాలా ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ అయితే తెలియజేస్తారు. ఇంకా పెరాలసిస్ కూడా వాతం వల్లనే, అంటే మలమూత్ర విసర్జన సరిగ్గా చేయకపోవడం వల్ల వస్తుంది అనేసి గతంలో ముందు వీడియోలో కూడా తెలియజేయడం జరిగింది. ఒకసారి కాంటాక్ట్ చేశారంటే మీకు మంచి మంచి సొల్యూషన్స్ తెలియజేస్తారు. పక్షవాతం కానీ షుగరు చాలా
దాదాపు 2000 రోగాలకి ఔషధాలు ఉన్నాయండి. నాడి చూసి మందు ఇస్తాను, మీ రిపోర్ట్లు నాకు అవసరం ఉండదు. నాడి చూసి వాతం పిత్తంలో చేరితే ఆ మనిషి శరీర భాగాలు ఎట్లుంటాయి, పిత్తం వాతంలో చేరితే, కఫం పిత్తంలో చేరినా, లేదా కఫం వచ్చేసి వాతంలో చేరినా ఏ ఏ శరీరానికి ఏ విధంగా రోగాలు వస్తాయని చూసి నేను మందు ఇవ్వగలను.
నాడి పట్టుకొని
ఆసక్తి గల వాళ్ళు
ఇంకా అంతా మీకు సైడ్ ఎఫెక్ట్స్ ఏముండవు. ఒకసారి వాడి చూడండి. ఆల్రెడీ చాలామంది ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు అనమాట. ఇంకా ప్రజెంట్ చూడొచ్చు, పార్సల్ కూడా చేస్తారండి. మీకు కావాలనుకుంటే ఇక్కడ రాలేని పరిస్థితిలో ఉంటే ఒకసారి కాంటాక్ట్ చేయండి. ఫోన్లో కూడా మీకు సలహాలు సార్ అయితే తెలియజేస్తారు. అలానే పార్సల్ కూడా చేస్తారు మీ పరిస్థితిని బట్టి. మధుమేహ చూర్ణం గురించి చాలా చక్కగా వర్ణించారు గురుగారు. ప్రజెంట్ ఈ బాడీ యంత్రాంగం గురించి కానీ చాలా మంచిగా చెప్పారు. దీన్ని ఎలా యూజ్ చేయాలి మన వీక్షకులకు తెలియజేయండి.
తప్పకుండా. ఏముందండి, ఇలా మేము చేసే చూర్ణాన్ని ఇలా ఒక స్పూన్ ఇలా నీళ్ళు వేయడం,
జస్ట్ ఒక స్పూన్
అంతే, ఒక స్పూన్ చాలు.
గ్లాస్ ఆఫ్ వాటర్,
ఇది ఉదయం టిఫిన్కి 5 నిమిషాల ముందుగా ఇలా కలుపుకొని ఉదయం ఒకసారి, రాత్రి భోజనం ముందు ఒకసారి.
ఉదయం రాత్రి చాలు.
ఇది చేదుగా ఉండదు, సప్పగా ఉండదు, గొగురుగా ఉండదు, అదో రకమైన మధురంగా ఉంటుంది.
ఇంకా
ఇలా చేసిన అనుకూలం.
తాగే కూడా మంచి అనుకూలంగా ఉంటుంది.
ఈ విధంగా చూసారా,
చూడండి, మీ ముందరే ప్రాక్టికల్గా చూడొచ్చు మీరు కూడా.
స్వచ్ఛమైన 32 మూలికలు ప్రకృతి మాత ప్రసాదించే అద్భుతమైన ఇమ్యూనిటీ బూస్టర్ ఇలా తయారైంది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, ఎంతో ఎనర్జీగా ఉంటారు. మధుమేహం గల వాళ్ళు మాత్రమే దీన్ని సేవించాల. ఏదైతే పురుషుడు మధుమేహం వచ్చిన తర్వాత పర్సనల్ ప్రాబ్లం పోగొట్టుకుంటాడో మళ్ళీ మొదలవుతుంది వాని ప్రాబ్లం, సమస్య ఉండదు. చూసారా, ఈ విధంగా చేసిన అద్భుతమైన ప్రకృతి మాత ప్రసాదించే పానీయాన్ని నేను తాగుతాను చూడండి.
చిన్న డౌట్, తిన్న తర్వాతే తాగాలన్నారు మీరు ఇప్పుడే
అంతే. టిఫిన్కి 5 నిమిషాల ముందుగా, రాత్రి భోజనానికి 5 నిమిషాల ముందుగా వాడండి.
ముందుగా.
ముందుగా, ఎందుకంటే తిన్న తర్వాత తీసుకున్నామంటే గొంతులో కాలినట్లుగా ఉంటుంది.
ఓకే,
అటువంటి ప్రాబ్లం ఉండకూడదంటే పరగడపన ఊరికి వెళ్తారా ఒక డబ్బాలో తీసుకెళ్ళండి. ఎటన్నా వెళ్ళండి. ఇంకా ఈ మధ్య కొంతమంది ఏం చేస్తున్నారు, నా దగ్గర మెడిసిన్ తీసుకొని ఇది చూర్ణము ఎంటీ క్యాప్సూల్ లోడ్ చేసి దగ్గర పెట్టుకో ఉంటారు ఆఫీసర్లు. ఇలా గ్లాసుల్లో కలుపుకోవడం కుదరదు కాబట్టి అలా ట్యాబ్లెట్ తయారు చేసుకుని వాళ్ళు నోట్లో వేసుకుని నీళ్ళు పోతానే ఉంటారు. చూసారా, ఇది మన కొండలెక్కి యుద్ధాలు చేసే పనే లేదు.
ఈ విధంగా చేసుకోవచ్చు అన్నమాట.
పప్పు, అన్నం, రసం తినండి, రెండు వాడకండి. ఒకటి మైదా, బజారమ్మే గోధుమల పిండి వద్దు. 5 కిలోల గోధుమల్లో 100 గ్రాముల మెంతులేసిన పౌడర్ బట్టి వాటితో పూరీలు, పులకాలు మీరు అన్లిమిటెడ్ తినచ్చు. పంచదార జోలకి వెళ్ళకూడదు. ఇది మెడిసిన్ వాడుకుంటూ వాడుకుంటూ చెక్ చేసుకుంటూ డోస్ తగ్గించుకుంటూ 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 చివరికి మీరు స్టాప్. ఇక మీరు ఏ మెడిసిన్ వాడే అవసరం ఉండదు, ఏ అవసరం ఉండదు.
ఇంగ్లీష్ మందులు ఇవన్నీ అవసరం లేదండి, No side effect
నేను చెప్పింది చెప్పినట్లుగా మీరు వాడితే నేను మీకు సమాధానం చెప్పడానికి రెడీ. ఇది అద్భుతమైన ఇమ్యూనిటీ బూస్టర్గా పనిచేస్తుంది. మూత్ర విసర్జన పోతానే ఉంటుంది, కళ్ళు మసకలు వస్తాయి, ఆ ప్రాబ్లం ఉండదు, గుండెలో పట్టుకుంటా ఉంటుంది, ఈ సమస్య ఉండదు. మీ పర్సనల్ ప్రాబ్లం ఆ సమస్య కూడా పరిష్కారం అవుతుంది.
దీనివల్ల.
దీనివల్ల మీకు ఏదన్నా అవసరం అనిపిస్తే స్క్రీన్ పైన నా నంబర్ ఉంటుంది, నేరుగా నాకు ఫోన్ చేసి మీరు తెలుసుకోవచ్చు.
కాల్ చేయండి ఎనీ టైం ఎప్పుడైనా. డిస్క్రిప్షన్లో కూడా లొకేషన్ ఇస్తాను, డైరెక్ట్గా అయితే విజిట్ చేయండి. చాలా మంచిగా చెప్పారు గురువు గారు.
ధన్యవాదాలు. నమస్తే.
లేట్ చేయకుండా మరి నెక్స్ట్ వీడియో సార్ గురించి, అంటే సార్ మాటల్లో మరి మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, దాని గురించి కూడా మరిన్ని డీటెయిల్స్ అయితే తెలియజేస్తాం. ఓకే, తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.